ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఇటీవల భారీ వర్షాలు కురిశాయి. దీంతో కూరగాయల సాగు దెబ్బతీసింది. గణనీయంగా కూరగాయల దిగుమతి తగ్గింది. చాలా చోట్ల కూరగాయల తోటలు మునిగిపోయాయి. మరికొన్ని చోట్ల వరదలకు కొట్టుకుపోయాయి. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో అన్ని రకాల కూరగాయల ధరలు నలభై శాతం వరకు పెరిగాయి. పచ్చిమిర్చి కిలో తొంభై, చిక్కుడు కిలో వంద, బెండకాయ వంద, క్యారెట్ వంద, కాకరకాయ తొంభై, కాలీఫ్లవర్ ఎనభై, ఆకుకూరలు కట్ట ఇరవై, కొత్తిమీర పుదీనా కట్ట యాభై నుంచి వంద పలుకుతోంది. గతంలో మూడు వందల రూపాయల కూరగాయలు కొనుగోలు చేస్తే వారానికి సరిపడ్డా వచ్చేవి. ఇప్పుడు కనీసం రెండు రోజులకి సరిపోయే కూరగాయలు కూడా రావటం లేదంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ధరలు కొత్త పంటలు వచ్చే వరకు కంటిన్యూ అవుతాయని వ్యాపారస్తులు చెప్తుండటంతో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. కూరగాయల ధరలు సామాన్యుడికి అందుబాటులోకి వచ్చేలా చూడాలని కోరుతున్నారు.
కూరగాయల రేట్లు భగ్గుమంటున్నాయి, ఏది కొనలేని పరిస్థితి. సామాన్యుడు కొనాలంటే కొనలేని పరిస్థితిగా ఉన్నది. టమాటా కొందామన్నా, వంకాయ, బెండకాయ కొందామన్నా కొనలేని పరిస్థితి. కిలో కొనే తీసుకుపోయే వాళ్ళు ఇప్పుడు పావు కిలోతో సరిపెట్టుకుంటున్నాం. దీని గురించి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ప్రజలకు, సామాన్యులకు అందుబాటులో ఉండేలా చూడాలని కోరుకుంటున్నాం.